కకావికలం చేసి ఎవరు బూతుల్లో కూడా ఉండనివ్వకుండా. అసలు అన్నిటికంటే ఆశ్చర్యం ఏంటంటే ఎన్నికల చరిత్రలో మీరు ఎక్కడా చూసి ఉండం మనం, ఇంతవరకు ఒక్క కేసు కూడా లేనటువంటి అనేక మందిని గ్రామస్థాయి నాయకులందరినీ కూడా బైండ్ ఓవర్ చేయటం, బైండ్ ఓవర్ చేసి రేపొద్దున ఎన్నికల ప్రచారంలో పాల్గొనకుండా ఉండేది చేయటం, కొడటం, కేసుల్లో ఇరికించటం, అందరినీ కూడా అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన పులివెందుల రూరల్ మండలంలో ఒక్కటంటే ఒక్క నాయకుడిని కూడా గ్రామంలో లేకుండా, బూత్ ఏజెంట్లుగా కూడా ఎవరిని లేకుండా మొత్తం గుద్దుకుని ఈ పదివేల ఓట్లు ఓటర్స్ విని ఓటు వేసేటువంటి వాళ్ళని ఓట్లన్నీ కూడా వాళ్లే గుద్దుకుని తద్వారా పులివెందుల్లో మేమేదో గెలిచామని జబ్బలు జరుగుతుంటాకి ఈ తప్పుడు ప్రయత్నం చేస్తున్నాడు. ఈ గూండా రాజ్యాన్ని అలవాటు చేస్తున్నాడు నారా చంద్రబాబు నాయుడు గారు. కానీ ఇవాళ తెలుగుదేశం వాళ్ళు ఎవడెవడైతే ఎవడెవడైతే తెలుగుదేశం వాళ్ళు ఇవాళ ఈ కార్లు ఎక్కి అధికార మదంతో మీరు కత్తులతో హింసతో ఈ రకంగా దాడులు చేసే పరిస్థితి పులివెందుల్లో ఉంటే ఇల్లలకగానే పండగ కాదు, రేపు జగన్ వచ్చిన తర్వాత మీ కర్మ ఏంటో కూడా ఆలోచించుకోమని ఇవాళే మీకు హెచ్చరిక చేస్తున్నాం. మీ కర్మ ఏ కర్మగా పట్టబోతుందో అనేది కూడా హెచ్చరిక చేస్తున్నాం. ఇవాళ చంద్రబాబు నాయుడు ఉన్నాడు, అధికార మదం ఉంది, మరొక మూడేళ్ళు ఉంటుంది, మూడున్నర ఏళ్ళు ఉంటుంది అని చెప్పని ఈ రకంగా మీరు హింసతో ఎన్నికలను గెలుద్దాం అనుకుంటే, భయభ్రాంతులు చేసి పులివెందుల్లో ఎన్నికని గెలుద్దాం అనుకుంటే కనుక, గెలిచినట్టు మీరు చిత్రీకరిద్దాం అనుకుంటే కనుక ఇళ్ళగానే పండగ కాదు. ఖచ్చితంగా మరో మూడు సంవత్సరాలు మూడున్నర సంవత్సరాల్లో మీకు ఏ గతి పట్టబోతుందో, ఏ కర్మ అనుభవించబోతారో, మీ కర్మ పగవాడికి కూడా రాగోదని మీరు ఏడ్చే రోజు రాబో వస్తుందని కూడా మీరు గుర్తు చే గుర్తుంచుకోమని చెప్పని కూడా హెచ్చరిక చేస్తూ, అలాగే ఎన్నికల కమిషన్ గారికి కూడా గట్టిగా మేము మాట్లాడొచ్చాం. ఈ రకంగా మీరు చూస్తూ కూర్చుంటే ఈ రాష్ట్రం అగ్నిగుండంగా మారేటువంటి పరిస్థితులు రాబోతున్నాయని చెప్పి, కాబట్టి రాజ్యాంగం ప్రకారం మీరు గట్టిగా బాధ్యత తీసుకుని ఈ ఎన్నికలని హింస లేకుండా, పోలీసు రాజ్యంగా కాకుండా నిష్పక్షపాతంగా ఫ్రీ అండ్ ఫెయిర్ ఎలక్షన్స్ జరిగేట్టుగా చర్యలు చేపట్టమని చెప్పని కూడా వారిని గట్టిగా కోరటం జరిగింది.
పన్నెండో తారీఖు జరిగే ఎలక్షన్ను మీ ఇష్టం వచ్చినట్టు డబ్బు ఇవ్వండి, మీ ఇష్టం వచ్చినట్టు పోలీసుతో దౌర్జన్యం చేయండి. కనీసం పన్నెండో తారీఖు జరగబోయే ఎన్నిక ఫ్రీ పోలింగ్ జరగగలిగితే, ప్రజాస్వామ్యానికి అనుకూలంగా ప్రజలే ఓట్లు వేయగలిగిన స్థితిగా ఈ మండలంలో ఈ జడ్పీటీసీ ఎన్నికకు జరగగలిగితే మూడు నుంచి నాలుగు వేల ఓట్లతో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలుస్తుంది ప్రజలారా. కానీ వీళ్ళ ఉద్దేశాలు ఎట్లున్నాయంటే ధనాన్ని ఖర్చు చేయాలా, వ్యవస్థలను ఉపయోగించుకోవాలా, పోలీసును ఉపయోగించుకోవాలా, చిట్ట చివరికి వచ్చేతలికి పన్నెండో తారీఖున ఫ్రీ పోలింగ్ జరగకుండా దౌర్జన్యకరమైన సంఘటనలకు ప్రయత్నం చేయాలి. అంతా అయిపోయిన తర్వాత పొరపాటున ఏదైనా తారుమారు జరిగితే, తారుమారు జరగదు, జరిగితే జగన్మోహన్ రెడ్డిని ఓడించినాం, జగన్మోహన్ రెడ్డిని ఓడించినాం, జగన్మోహన్ రెడ్డిని ఓడించినాం అని జబ్బలు గుద్దుకోవాలా? ఇదే కదా మీది. ఈ సంవత్సరం కాలగలిగిన ఈ జెడ్పీటీసీ ఎన్నిక కోసం మీరు చేస్తాండే ప్రయత్నం వైఎస్ రాజశేఖర రెడ్డి కుటుంబానికి, జగన్మోహన్ రెడ్డి గారికి ఒక్క ఎన్నికల్లో అయినా కానీ ఓటమిని చూపించి ఏదో ఒక రూపంలో అవమానాన్ని కలిగించి అందులో నుంచి మేము సంతృప్తిని పొందాలనేది మీ మనస్తత్వం. ఇది ఒక్కనాటికి కూడా జరగదు. ఈ పులివెందుల తాలూకా ప్రజలు బ్రతికి ఉన్నంత కాలం ఒక్కనాటికి కూడా మీకు అది సిద్ధించదు. ఎందుకంటే నేను కూడా పులివెందుల తాలూకా బిడ్డనే కాబట్టి చెప్తా ఉన్నా. నాది కూడా సింహాద్రిపురం మండలం పైడిపాలెం గ్రామమే స్వగ్రామం కాబట్టి, పులివెందుల రక్తమే నాలో ఉంది కాబట్టి ధైర్యంగా చెప్తా ఉన్నా, ఈ తాలూకా ప్రజలు అత్యంత వివేకవంతులు, రాజకీయ పరిజ్ఞానం పరిణితి కలిగిన వాళ్ళు, విశ్వాసానికి మారుపేరైన వాళ్ళు, నమ్మిన తన ప్రజానాయకుడిని డబ్బుకు అమ్మడబోకుండా, బెదిరింపులకు బెదరకుండా గెలిపించడంలో ఈ పులివెందుల తాలూకా ప్రజలు మించిన వారు ఈ రాష్ట్రంలోనే మరొకరు లేరని చెప్పి నేను ధైర్యంగా చెప్పగలుగుతా ఉన్నా నేను. అయినా ఈ ఎన్నిక అయినా ఈ ఎన్నిక ఒక మహేశ్వరుడి కుటుంబానికో ఒక బీటెక్ రవికో కాదు ప్రజలారా. అయినా ఈ ఎన్నిక దేవగుడి ఆదినారాయణ రెడ్డికో లేకుంటే సీఎం రమేష్ నాయుడుకో మరొకరికో సంబంధించింది కాదు ఈ ఎన్నిక. ఈ ఎన్నిక వందకు వంద శాతం పులివెందుల తాలూకా ప్రజలకు, పులివెందులకు చంద్రబాబు నాయుడు యొక్క నీచత్వానికి ఇది పోటీ. ఈ పోటీ ఎవరికో కాదు, పులివెందులకు చంద్రబాబు నాయుడు నీచత్వానికి పోటీ. పులివెందుల ప్రజలు తన అభిమానాన్ని, విశ్వాసాన్ని చాటి చెప్పడానికి ఒకవైపు, ఎదురుతిరిగి జగన్మోహన్ రెడ్డికి అవమానం చేసి అవమానం కలిగించాలనే చంద్రబాబు నాయుడు గారి నీచత్వం మరొక వైపు. ఇదే ఎన్నిక జరుగుతుంది. మరి ఇందులో చంద్రబాబు నాయుడు గారి నీచత్వం గెలుస్తుందా, పులివెందుల ప్రజల యొక్క అభిమానం గెలుస్తుంది, ఆ పులివెందుల ప్రజల యొక్క విశ్వాసం గెలుస్తుంది అంటే ఈ పులివెందుల తాలూకాలో పుట్టిన బిడ్డగా పులివెందులే గెలుస్తుంది, పులివెందులే గెలుస్తుంది, పులివెందులే గెలుస్తుంది. వందకు వంద సార్లు గట్టిగా చెప్పగలుగుతా. కానీ పోలీస్ వ్యవస్థకు బాగా చెప్తా ఉన్నాం మేము, బాగా చెప్తా ఉన్నాం పోలీస్ వ్యవస్థకు. ఒక్క సైడు పూర్తిగా కొమ్ముగాసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, నాయకులను మీరు ఇబ్బందులు పెట్టి ఎన్ని అవాంఛనీయమైనటువంటి సంఘటనలకు మీరు కారణభూతులై ఫ్రీ పోలింగ్ కూడా జరిగే పరిస్థితి లేకుండా పోయే కార్యక్రమానికి శ్రీకారం చుట్టే దశగా మీరు ప్రయాణం చేయొద్దని చెప్పి మీకు చెప్తా ఉన్నాం మేము. ఇది ఏమి జరగకుండా ఫ్రీ పోలింగ్ జరిగి నిజాయితీగా చేసినారనుకో, పోలీసుల కాలు కడిగి నెత్తిన నీళ్లు పోసుకుంటాడు రాచమల్లు. ఛాలెంజ్ ఇది, జరపమను. మూడు వేల ఓట్లకు తక్కువ గెలిచే తూ నా కొడుకుని ఎంగిలి ముయ్యమను మా మీద ప్రజలు ఓట్లేసే పరిస్థితి అయితే.
వందకు వంద శాతం ఏమీ లేదు. డబ్బు పోలీస్, డబ్బు పోలీస్, డబ్బు పోలీస్.
మొన్న రాష్ట్ర వ్యాప్తంగా వైసీపీ ఓడిపోయింది. వైసీపీ ఓడిపో పోయిన తర్వాత అత్యధికంగా నష్టపోయింది పులివెందుల. వైసీపీ రాష్ట్రంలో ఓడిపోవడం వల్ల ఒక టెక్నికల్గా, ఎందుకంటే ముఖ్యమంత్రి నియోజకవర్గం అయి ఉంటుంది, దాన్ని మల్టిపుల్ గా డెవలప్మెంట్ చేస్తారు, చంద్రబాబు గారు కుప్పం ప్రయారిటీ ఇస్తారు, ఇట్లా ఉంటాయి రొటీన్ గా. ఈరోజు పులివెందులో మెడికల్ కాలేజ్ వచ్చింది, జగన్ గారు వల్ల కదా వచ్చింది. ఇప్పుడు ఏమైంది, జగన్ గారు ఓడిపోయాడు. ఈ సంవత్సరం ప్రారంభవలసిన గత సంవత్సరం ప్రారంభవలసినటువంటి మెడికల్ సీట్లు అయిపోయినాయి, దాదాపు అది ప్రైవేటు వైపు వెళ్ళిపోతుందని చర్చ నడుస్తుంది. జగన్ గారు ఉంటే అది గవర్నమెంట్ మెడికల్ కాలేజీ రన్ అయి ఉంటుంది. గవర్నమెంట్ మెడికల్ కాలేజ్ అనేది దానికి అనుబంధంగా హాస్పిటల్ వస్తుంది, మరింత వైద్యం ప్రజలకు అంది ఉంటుంది. అంటే జగన్ గారిని కోల్పోవడం ద్వారా పులివెందుల మెడికల్ కాలేజీ నష్టపోయే పరిస్థితి వచ్చిందా? ఆడ సెక్రటేరియట్ చూసినా డెవలప్మెంట్ చూసినా వాటిలో పులివెందుల నష్టపోతుంది. కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు గెల్ ఓడిపోవడం వల్ల నష్టపోయిన తర్వాత ఇంకా నష్టం చేసే చర్యలు, జగన్మోహన్ రెడ్డి గారు బలంగా ఉన్నాడు అంటేనే పులివెందుల మీద ఫోకస్ పెడుతుంది తెలుగుదేశం పార్టీ. జగన్మోహన్ రెడ్డి ఆడ బలహీన పడిపోయాడు, ఇంకా జగన్మోహన్ రెడ్డి పని అయిపోయింది అనుకుంటే పులివెందుల అన్ని నియోజకవర్గాలు ఎట్లా చూస్తారు, పులివెందుల అట్లే చూస్తారు. ఇంకా దాంతో ప్రయారిటీ ఉంది. జగన్ అనే వ్యక్తి ఉన్నప్పుడే అతన్ని రిటైర్డ్ చేయాలనో ఇంకోటి ఉండదు. కాబట్టి జగన్ బలంగా ఉండడం పులివెందుల ప్రజలకు కూడా ఒక అవసరం. కాబట్టి ఆ రీత్యా చూసుకున్నప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఓడిపోయిన దాని ఫలితం ఈరోజు పులివెందుల చూస్తుంది. కాబట్టి ఇంకా జెడ్పీటీసీ అన్నింటిలో వాడగొట్టి మొత్తాన్ని సమస్య తెచ్చుకునే పరిస్థితి ఆ ప్రజలు ఉండరు. కానీ కాబా ఆ రీత్యా చూసినప్పుడు పులివెందుల్లో వైసీపీకి గెలుపుకు తిరుగు ఉండదు అనేది ఒక అంచనా ఉంది.
మా ఎమ్మెల్సీ రమేష్ యాదవ్ గారి మీద ఈరోజు బలహీన వర్గాలకు సంబంధించిన వ్యక్తి ఏదైతే పులివెందుల జెడ్పీటీసీ బై ఎలక్షన్లో ఎన్నికల ప్రచారంలో పాల్గొని మళ్ళీ తిరిగి వస్తుంటే తెలుగుదేశం పార్టీ గూండాలు కానివ్వండి, రౌడీలు కానివ్వండి, ఈరోజు ఏదో ఒక రకంగా స్థానికంగా పులివెందుల ప్రజానికాన్ని భయపెట్టాలని చెప్పన్న ఒక ఆలోచనతో గత రెండు రోజులుగా పులివెందుల మండలంలో ప్రతి చోట గార వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల మీద, కార్యకర్తల మీద, వాళ్ళ వాహనాల మీద దాడులు చేస్తూ ప్రజానికాన్ని భయపెట్టే విధంగా తెలుగుదేశం పార్టీ వాళ్ళు, కూటమి ప్రభుత్వం వాళ్ళు ముందుకెళ్తాం గారు జరుగుతుంది. కరెక్ట్గా నాలుగు రోజుల క్రితం గారా ఇదే ఎలక్షన్ కమిషన్ మేడం గారిని కలిసి ఈ విధంగా దౌర్జన్యాలు, రౌడీలు చేస్తున్నామని చెప్పని ఆ రోజు మేమందరం గారు వచ్చి కమిషన్ గారిని కలుస్తాం జరిగింది. కానీ ఈ రోజు గారు ఎటువంటి చర్య తీసుకోకుండా స్థానికంగా ఎస్పీ గారికి చెప్పాము, స్థానికంగా కలెక్టర్ గారు చెప్పామంటే ఈరోజు కలెక్టర్లు కానివ్వండి, ఎస్పీలు కానివ్వండి, కూటమి ప్రభుత్వంలో ఒక కార్యకర్తలాగా, నాయకుల్లాగా వ్యవహరిస్తాం జరుగుతుంది. అంతగార ప్రీ ప్రీ ప్లాన్గా కావాలని చెప్పని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల మీద, కార్యకర్తల మీద దాడులు చేసి ఏదో ఎన్నికల్లో గెలవాలని చెప్పని ఈరోజు వాళ్ళందరూ గారు ముందుకెళ్తాం గారు జరుగుతుంది.
ఈరోజు వాళ్ళందరూ గారు ఒకటే గుర్తుపెట్టుకోవాలి, ఎవరైతే మా నాయకుల మేర, మా కార్యకర్తల మేర, లేకపోతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సానుభూతి పరుల మీద దాడులు చేశారో, రేపు జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చిన తర్వాత, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఎవరైతే ఈ అధికారులు ఉన్నారో, సహకరించిన పోలీస్ వాళ్ళు ఉన్నారో, రెవెన్యూ సిబ్బంది ఉన్నారో, కలెక్టర్లు ఉన్నారో, ఎవరైతే ఉన్నారో తప్పకుండా రాబోయే రోజుల్లో చట్టం ముందు నిలబెట్టే బాధ్యత మేమందరం గారు తీసుకుంటామని చెప్పని మరొకసారి మేము ఎలక్షన్ కమిషన్ గారు కోరుకునేది ఒకటే, రేపు జరగబోయే ఎలక్షన్ ఈరోజు మంచిగా ఫెయిర్గా ఒక ఫెయిర్ ఎలక్షన్ జరగాలని చెప్పని ఈరోజు కమిషన్ గారు కోరుకోవడం జరిగింది.
ఈ జగన్ టూలో మాత్రం ఖచ్చితంగా ఎవరైతే పార్టీ కోసం చేసినారో ఈసారి ప్రతి ఒక్కరిని కూడా మర్చిపోకూడదు. డేటాబేస్ క్రియేట్ చేయండి అని చెప్తాను. ఈ డేటాబేస్ ఆధారంగానే రేపొద్దున ప్రతి ఒక్కరికి కూడా గుర్తింపు అనేది ఉంటుందనేది ఈ సందర్భంగా ఖచ్చితంగా తెలియజేస్తా ఉన్నాను. ఇక్కడే కాదు, రాష్ట్ర వ్యాప్తంగా కూడా రాబోయే రోజుల్లో నెక్స్ట్ వన్ వీక్లో నెక్స్ట్ వీక్ బహుశా ఒక యాప్ కూడా తయారు చేస్తా ఉన్నాం. దాంట్లో కూడా మీ సీనియర్ లాయర్లు అందరూ కూడా దాంట్లో యాప్లో కూడా ఇన్వాల్వ్ అవుతున్నారు. యాప్ తయారీ కార్యక్రమంలో రాష్ట్ర వ్యాప్తంగా వైఎస్ఆర్సీ కార్యకర్తకు ఎవరైనా ఎక్కడ అన్యాయం జరిగినా ఆ యాప్ డౌన్లోడ్ చేసుకుని తన పేరు, తనకు ఏం అన్యాయం జరిగింది, తనకు ఏ ఎవరి వల్ల అన్యాయం జరిగింది, ఆ అధికారి ఆ అధికారి హోదా ఏమిటి, నీకు జరిగిన అన్యాయం ఏమిటి, ఆటోమేటిక్లీ మన డిజిటల్ లైబ్రరీలోకి వచ్చేస్తుంది. ఇక్కడ వచ్చిన తర్వాత రేపొద్దున మనం అధికారంలోకి వచ్చిన తర్వాత వీళ్ళందరి మీద రేపొద్దున జగన్ టూలో ఎవడెవడైతే అన్యాయం చేసినాడో, ఎవడెవడైతే అధికారి తన అధికారాన్ని దుర్వినియోగం చేశాడో, ఎవడెవడైతే అన్యాయంగా మనుషులను చిత్రహింసలు పెట్టారో వాళ్ళందరినీ కూడా రేపొద్దున చట్టం మీద నిలబడతాం. చట్టం తన పని తాను చేసుకొని పోతుంది. ఎందుకంటే ఈరోజు చూస్తూ ఉన్నాం ఇవన్నీ కూడా. ఈరోజు లాయర్లుగా మనం పోయి వాదించే కార్యక్రమం ఏదైతే మనం చేస్తూ ఉన్నాము అని అంటే, ఎవరి తరపున మనం వాదిస్తున్నాము అని అంటే నిజంగా దెబ్బతిన్న వాని తరపున వాదిస్తూ ఉన్నాం. ఆ దెబ్బ అనేది ఎంత తీవ్రంగా కనిపిస్తూ ఉంది అని అంటే దొంగ కేసులు పెడతా ఉన్నారు, అందులో నుంచి దొంగ సాక్ష్యాలు పుడతా ఉన్నాయి, దొంగ సాక్ష్యాల ఆధారంగా మనుషులను తీసుకొని పోయి జైల్లో పెడతా ఉన్నారు. జైల్లో నుంచి ఆ మనిషి బయటకు వచ్చేసరికి ఆ కేసు అయిపోయేసరికి మరో కేసు. నిజంగా ఈ వ్యవస్థ లేకన్నది మార్పు అనేది రావాలా. అధికారం ఉంది కదా అని చెప్పి, యూనిఫామ్ ఉంది కదా అని చెప్పి దుర్వినియోగం పరచడం అన్నది ఎంతటి బాధ కలిగిస్తుంది అటువైపున్న వ్యక్తికి కూడా అన్నది ఇటువైపున్న వ్యక్తికి కూడా అర్థం కావాలి. అర్థం కావడానికి అందుకనే లాయర్ల చేతనే, లాయర్లు చేయించిన ఈ యాప్ని మనందరి సమక్షంలోనే నెక్స్ట్ వీక్ అది కూడా లాంచ్ చేసే కార్యక్రమం కూడా చేస్తాం. రాష్ట్ర వ్యాప్తంగా ఈ కార్యక్రమాలన్నీ చేసే ప్రతి విషయంలో కూడా మరొక్కసారి మళ్ళీ చెప్తా ఉన్నా, మీ పాత్ర చాలా ముఖ్యం.